మోదీ బీజేపీని ఆర్ఎస్ఎస్ మార్గదర్శకత్వం చేస్తుందా లేక ఆర్ఎస్ఎస్ను మోదీ బీజేపీ మార్గదర్శకం చేస్తుందా అనేది ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ చాలక్ మోహన్ భగవత్ గత నెల రోజులుగా చేస్తున్న కొన్ని ప్రకటనలు, మాట్లాడుతున్న మాటలను గమనిస్తే అనేక అనుమానాలు వస్తున్నాయి. ఆయన మాటలు రాజకీయంగా కూడా దుమారం రేపుతున్నాయి. డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత అన్ని పదవులకు ఎవరైనా సరే రాజీనామా చేయాల్సిందేనని నెల రోజుల క్రితం భగవత్ స్పష్టం చేశారు. ఇప్పుడు ఆ విషయంపై ఆయన యూటర్న్ తీసుకున్నారు. మాట మార్చిన తీరును గమనిస్తే ఎవరు ఎవరిని మార్గదర్శకం చేస్తున్నారో కొంతవరకు అస్పష్టంగా, అయోమయంగా ఉంది. ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయింది. ఆ సభ్యులు ఉత్సవాలను నిర్వహించారు. ఇందులో భాగంగా కొన్ని రోజుల క్రితం పలు దేశాల రాయబారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అందులో సంఘ్ భావజాలం, అఖండ భారతదేశ అర్థాన్ని ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ వారికి వివరించారు. తాజాగా ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భగవత్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డెబ్బై ఐదు సంవత్సరాలు నిండితే పదవి విరమణ, బీజేపీ సంఘ్ పరివార్ మధ్య సంబంధాల గురించి ఆయన ప్రస్తావించారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మాటే శాసనం. భగవత్ మాటలను గమనిస్తే ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ ఆవిర్భవించిందా లేక బీజేపీ నుంచే ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించిందా అనే అనుమానం కలగక తప్పడం లేదు. ఆర్ఎస్ఎస్ నిర్దిష్ట సేవా లక్ష్యాలకు అనుగుణంగా ఉంటుంది. అలాంటి సంస్థకు చెందిన చీఫ్ ఏదైనా చెబితే దానికి తిరుగు ఉండదని చెప్పేసి భావిస్తున్నారు. గడిచిన అనేక దశాబ్దాలుగా ఆర్ఎస్ఎస్ ఇదే తీరును కొనసాగించింది. కానీ ఈ దశాబ్ద కాలంగా ఆర్ఎస్ఎస్ దేశానికి సంబంధించి కీలక అంశాలు, పరిస్థితులు, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న పలు విధానపరమైన నిర్ణయాలపై ఏమాత్రం కూడా స్పందించకుండా ఉండడం, మౌనం పాటించడం అనేది అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఈ నేపథ్యంలో రాజ్యాంగ పదవులలో ఉన్న ఎవరైనా సరే డెబ్బై ఐదు సంవత్సరాల వయసు నిండగానే తమ పదవులకు రాజీనామా చేయాలని భగవత్ మొదటిసారి అన్నారు. అయితే ఈ నెల పదకొండవ తేదీ నాటికి భగవత్కు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయి. పదిహేడవ తేదీ నాటికి ప్రధాని మోడీకి డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తాయి. చీఫ్గా బాధ్యతలు స్వీకరించడానికి క్యూలో పది మంది అర్హులున్నారు. రాజ్యాంగ పదవులలో ఉన్న వారందరికీ తాను చెప్పేది వర్తిస్తున్నట్టుగా మోహన్ భగవత్ మాట్లాడారు. భగవత్ మాటలతో అందరి దృష్టి ప్రధాని మోదీపై పడింది. సెప్టెంబర్ పదిహేదవ తేదీన తన పదవికి మోదీ రాజీనామా చేస్తారా లేదా అనేదే ప్రస్తుతం దేశవ్యాప్తంగా విస్తృత చర్చ జరుగుతోంది. అయితే ఈ అంశంపై భగవత్ ఊహించని విధంగా మాట మార్చిన తీరు ఆయన నిబద్ధతనే ప్రశ్నిస్తుంది. వాస్తవానికి బీజేపీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆవిర్భవించక ముందు, ఆ తర్వాత కూడా దాని వెనకాల ఆర్ఎస్ఎస్ ఉందని, తెరచాటు నుంచి బీజేపీకి సంఘ్ మార్గదర్శకం చేస్తుందని ప్రతి ఒక్కరూ భావిస్తారు. రాజకీయ రంగంలో కూడా ప్రతి ఒక్కరూ అదే నమ్ముతారు.
కానీ బీజేపీ ఆర్ఎస్ఎస్ మధ్య ప్రస్తుత పరిస్థితులు దీనికి భిన్నంగా కనిపిస్తున్నాయి. భాగవత్ ఇంకా మాట్లాడుతూ, నేను పదవీ విరమణ చేస్తానని ఎవరికీ చెప్పలేదు. అలాగే రాజ్యాంగ పదవులలో ఉన్నవారు రిటైర్ కావాలని ఎవరిని కోరలేదు. వాస్తవానికి సంఘ్లో పదవీ విరమణ అనేది ఏది ఉండదని, చివరి వరకు స్వచ్ఛంద సేవకులుగా పనిచేస్తూనే ఉంటామని అన్నారు. ఒకవేళ నేను రిటైర్మెంట్ తీసుకుంటే చీఫ్గా బాధ్యతలు స్వీకరించడానికి అన్ని అర్హతలతో పది మంది సిద్ధంగా ఉన్నారు. అయితే రిటైర్ కావాలని మాత్రం నేను ఎవరికి చెప్పలేదు, చెప్పలేను కూడా అని భగవత్ పేర్కొన్నారు. సంఘ్ ఏ పనిని అప్పగిస్తే స్వయం సేవకులుగా తాము ఆ పనిని చేసుకుంటూ పోతామని తెలియజేశారు. సంఘ్ పరివార్ కేవలం రామ మందిర ఉద్యమానికి మాత్రమే పరిమితమైందని, కాశీ, మథుర ఇతర ప్రాంతాలలో జరుగుతున్న ఉద్యమాలతో సంబంధం లేదని, అయినప్పటికీ ఎవరైనా స్వయం సేవకులు ఈ ఉద్యమాలలో పాల్గొంటే అది వారిష్టమని అన్నారు. భారతదేశంలో ఎన్ని విభేదాలున్నా భారతదేశంలోని వాళ్ళందరూ భారతీయులేనని, అందరూ కలిసిమెలిసి సహజీవనం చేయటమే అఖండ భారతావని అని అన్నారు. బీజేపీకి తాము సూచనలు చేస్తామే తప్ప పార్టీతో తమకు ఎలాంటి ఘర్షణలు లేవని పేర్కొన్నారు. అయితే పలు కీలక అంశాల అభిప్రాయ భేదాల వల్ల ఇరువురి మధ్యన గొడవలు జరుగుతున్నాయని భగవత్ చెప్పుకొచ్చారు. ఆర్ఎస్ఎస్ నిర్ణయాలు బీజేపీపై రుద్దలేమని స్పష్టం చేశారు. ఈ మాటల్లో వాస్తవాలెంతో మీరే ఆలోచించాలి.